నమస్తే, welcome to special focus. Nellore పెద్దారెడ్ల గొడవ ముదురుతోంది. మాటల యుద్ధం పెరుగుతోంది. డైలాగ్ వార్ కాస్త డైరెక్ట్ వార్గా మారుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కోవూరు కేంద్రంగా మొదలైన కయ్యం స్టేట్ వైడ్గా రీసౌండ్ ఇస్తోంది. వరుసకు అన్నా చెల్లి అయిన నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి మధ్య గొడవకు అసలు కారణమేంటి? కోవూరు సెంటర్లో కొట్లాటేంటి? ప్రశాంతితో ప్రసన్నకు రగడేంటి? బ్రదర్ అండ్ సిస్టర్కు ఎక్కడ ఎలా చెడింది? వ్యక్తిగత విమర్శల దాకా ఎందుకెళ్ళింది? రచ్చగొట్టిందెవరు? రచ్చ కీడ్చిందెవరు?
సింహపురిలో వేడెక్కిన రాజకీయ సమరం, వ్యక్తిగత విమర్శలతో తారాస్థాయికి మాటల యుద్ధం, ప్రసన్నకుమార్ ఇంటిపై దాడితో రణరంగం, కోవూరు వేదికగా డైలాగ్ వార్. ప్రసన్న ప్రశాంతిల మధ్య అసలు గొడవేంటి? వరుసకు అన్నా చెల్లి నడుమ ఎందుకీ రగడ? సింహపురి రాజకీయాలు చిటపటలాడుతున్నాయి. మాటల తూటాలతో సలసల మండుతున్నాయి. నెల్లూరు పెద్దారెడ్ల మధ్య డైలాగులు ఆటంబాంబులా పేలుతున్నాయి. మాటల పరిధి దాటి కోటల ధ్వంసంతో నెల్లూరు జిల్లా రాజకీయం సమరక్షేత్రాన్ని తలపిస్తోంది. నువ్వంటే నువ్వంటూ, ఒకటంటే రెండు అంటానంటూ కేసులు ప్రతి కేసులు, సవాళ్లు ప్రతి సవాళ్లతో సింహపురి తరహా పెద్దారెడ్ల వార్ ఓ రేంజ్లో సాగుతోంది. నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కోవూరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే, ప్రశాంత్ రెడ్డి కోవూరు ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే. ఈ ఇద్దరి మధ్య జరుగుతున్న మాటల యుద్ధం ఏకంగా రాష్ట్ర రాజకీయాల్లో వాడి వేడి రగిలించింది. పొలిటికల్ మాటల తూటాలు మామూలే అనుకుంటే అంతకు మించి అన్నట్లుగా హద్దు దాటింది. నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ ఇంటిపై గుర్తు తెలియని దుండగుల దాడి అటు వైసీపీ ఇటు టీడీపీ మధ్య పొలిటికల్ హీట్ను పెంచింది. కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై దాడి ప్రశాంత నెల్లూరు జిల్లాలో కలకలం సృష్టిస్తోంది. ఏపీలో తాజా రాజకీయ పరిణామాలపై చర్చలకు దారితీసింది. రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ప్రసన్న నివాసంపై దాడి చేసిన వ్యవహారం, అందుకు దారితీసిన పరిస్థితులు, దుండగులు ఆ స్థాయిలో రెచ్చిపోవడానికి కారణాలు వంటి వాటిపై జోరుగా చర్చలు సాగుతున్నాయి. ఈ వ్యవహారాలన్నీ ఒక్కసారిగా జిల్లాలో పొలిటికల్ హీట్ను అమాంతం పెంచేశాయి. ప్రసన్నకుమార్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని తెలుగుదేశానికి చెందిన నేతలందరూ మూకుమ్మడిగా విమర్శల దాడి చేస్తున్నారు. ఒక మహిళా ప్రజాప్రతినిధిపై ఇంత దారుణంగా మాట్లాడతారా అంటూ ఏకంగా CM Chandrababu, deputy CM Pawan Kalyan సహా మంత్రులు, ఎమ్మెల్యేలందరూ ప్రసన్నకుమార్ రెడ్డిపై తీవ్రంగా విమర్శలు చేశారు. ఇంతకీ ప్రసన్న ఏం మాట్లాడారు? ప్రసన్న వ్యాఖ్యలపై ప్రశాంతి వర్గం ఎందుకంత రగిలిపోతోంది? ప్రసన్న ఇంటిపై దాడి ఎవరు చేశారు? గత ఎన్నికల ప్రచార సమయంలోనే కోవూరు నియోజకవర్గంలో హైటెన్షన్ వాతావరణం క్రియేట్ అయింది. ప్రశాంత్ రెడ్డి వర్సెస్ ప్రసన్న కుమార్ రెడ్డి అన్నట్లుగా రాజకీయాలు హాట్ హాట్గా నడిచాయి. కోవూరులో ప్రసన్న ఓడిపోయారు, ప్రశాంత్ గెలిచారు. ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్న తెలుగుదేశం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది.
కోవూరులో అభివృద్ధి అనేదే జరగలేదంటూ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి విమర్శించగా అందుకు ప్రసన్న కుమార్ రెడ్డి స్పందించారు. ప్రశాంత్ రెడ్డి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. దీనిపై వెంటనే ప్రశాంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. తాను రాజకీయ అజ్ఞానిని అంటూనే ప్రసన్న కుమార్ రెడ్డి అవినీతిలో పీజీ చేశారని, పర్సంటేజీల ప్రసన్న అంటూ ఘాటుగా స్పందించారు. ఇదంతా 10 రోజుల క్రితం జరిగిన మ్యాటర్. సీన్ కట్ చేస్తే ఇద్దరి నడుమ ఈ డైలాగ్ వార్ పీక్ లెవెల్కు చేరడమే కాదు, ఎవరూ ఊహించని టర్న్ తీసుకుంది. కోవూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి లక్ష్యంగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి రేషన్ బియ్యాన్ని అమ్ముకుంటున్నారని, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ప్రశాంత్ రెడ్డి ఓడిపోవడం ఖాయమని అనిల్ కుమార్ యాదవ్ వ్యాఖ్యానించగా ప్రసన్న కుమార్ రెడ్డి ఏకంగా ఆమెను వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు. ప్రశాంత్ రెడ్డి చరిత్ర అందరికీ తెలుసంటూ ఇండైరెక్ట్గా సాఫ్ట్ లైన్ క్రాస్ చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ప్రశాంత్ రెడ్డి పెళ్లి చేసుకున్నారంటూ ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు కాకరేపాయి. వీపీఆర్ను చంపేందుకు కుట్రలు జరుగుతున్నాయని, ఆయన అప్రమత్తంగా ఉండాలని కోవూరు నియోజకవర్గ వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో ప్రసన్న చేసిన వ్యాఖ్యలు దుమారం సృష్టించాయి.
ఆఖరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈయన చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కు పచ్చలాగిన అమ్మాయిని ఆయన ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు. ఈ బోరు బాధలు పడిపోయాడు.
ఈ కామెంట్స్ చేసిన సరిగ్గా గంటన్నర తర్వాత నెల్లూరులోని ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి జరిగింది. దాదాపు 70 మంది గుర్తు తెలియని వ్యక్తులు ఆయన నివాసాన్ని అటాక్ చేశారు. ఎంతలా అంటే ఇంటి రూపురేఖలే మారేలా ధ్వంసం చేశారు. కారుతో సహా ఇల్లు గుల్ల చేశారు. ప్రసన్న ఇంటికొచ్చేలోపు వారందరూ పరారయ్యారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిలే తన ఇంటిపై దాడి చేయించారని ప్రసన్న ఆరోపించారు. దాడి సమయంలో తాను ఇంట్లో ఉండి ఉంటే ఈ పాటికి తనను హతమార్చేవారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. విమర్శలు ప్రతివిమర్శలు సహజమంటూనే ఇలాంటి దాడి గతంలో ఎన్నడూ చూడలేదని ప్రసన్న అన్నారు.
అంటే తాగేసి ఉన్నారు కదా, వాళ్ళకేం అర్థం అవుతుంది? ఖచ్చితంగా చంపేసి ఉండేవాళ్ళు. అదేదో దేవుడు ఏదో మమ్మల్ని బయట పంపించాడు. వచ్చాను ప్రోగ్రాం నుంచి, స్నానాలు చేసుకున్నాము, మళ్ళీ ఒక 1 అవర్లో వస్తామమ్మా అని చెప్పేసి వెళ్ళాము. ఈ లోపల ఫోన్స్ వచ్చినాయి. ఇళ్ల మీదకి దాడులు చేయడము, ఫర్నిచర్లు పగలు కొట్టడము, అది మా సంస్కృతి కాదు. ఏం చేయాలో అది చేసి చూపిస్తాం. రేపు మా గవర్నమెంట్ ఖచ్చితంగా వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, మేము చేయాల్సింది చేసి చూపిస్తాం. ఇట్లా ఇళ్ల మీదకి మాత్రం దాడులు చేసే సంస్కృతి మాత్రం మాది కాదు.
మరోవైపు ప్రసన్న వ్యాఖ్యలపై ప్రశాంతి రెడ్డి స్పందించారు. దాడులు చేసే సంస్కృతి అలవాటు తమకు లేదంటూనే తన అభిమానులు ఎవరో దాడి చేసి ఉంటారని, తనకు సంబంధం లేదంటూ ఆమె తెలిపారు. రాజకీయ విమర్శలు చేస్తే రాజకీయ విమర్శలతోనే తిప్పికొట్టాలి కానీ వ్యక్తిత్వహనన వ్యాఖ్యలేంటని ప్రసన్నపై మరోసారి ఫైర్ అయ్యారు.
రాజకీయ అజ్ఞాని, నాకేం తెలీదు అని మాట్లాడాడు. దానివల్ల నేను మాట్లాడాను. పర్సంటేజీలు ప్రసన్న అన్నాను, దాంట్లో తప్పే ఉంది, అది నిజమే కదా, జగమెరగని సత్యం ఇది.
సో నువ్వు కూడా అదే మాట్లాడు. నువ్వు ఇక్కడ పర్సంటేజ్ తీసుకున్నావమ్మా, నువ్వు ఇక్కడ ఇది ఎత్తావమ్మా, శాండ్ ఎత్తావమ్మా, మట్టి ఎత్తావమ్మా, నువ్వు అవినీతి చేస్తున్నావమ్మా అని మాట్లాడు. ఇది పొలిటికల్ తెలుగుదేశం సంస్కృతి ఇది.
అనేక సందర్భాల్లో ప్రసన్న కుమార్ రెడ్డి తనను వ్యక్తిగతంగా దూషించినా, క్యారెక్టర్ను అవమానించినా ఎక్కడా కూడా తాను సహనం కోల్పోలేదన్నారు ప్రశాంతిరెడ్డి. తనకు తెలిసేలోపే ఈ దాడి జరిగిపోయిందని ప్రశాంతిరెడ్డి వివరణివ్వడంతో పాటు తన క్యారెక్టర్ను కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన ప్రసన్నను వెంటనే అరెస్టు చేయాలంటూ పోలీసులకు సైతం ఫిర్యాదు చేశారు. అటు వైసీపీ నేతలు సైతం దాడి చేసిన వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలంటూ పోలీసులను ఆశ్రయించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు జిల్లా రాజకీయాలు గాడి తప్పాయి. వ్యక్తిగత దూషణ భూషణాలు శృతిమించాయి. ఇంటిపై దాడి రాజకీయంగా సంచలనంగా మారింది. ఈ ఘటన తర్వాత జిల్లాలో రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయో, ఎన్ని మలుపులు తిరుగుతాయో, ఎలాంటి పరిస్థితులకు దారితీస్తాయోనన్న ఆందోళన జిల్లాలో వ్యక్తమవుతోంది. రాష్ట్రస్థాయి నేతలు సైతం రంగంలోకి దిగడంతో నెల్లూరు జిల్లా వేదికగా రాజకీయం రణరంగంగా మారుతున్నట్లు కనిపిస్తోంది.
కత్తులు దూస్తున్న ప్రసన్నకుమార్ రెడ్డి, ప్రశాంతిరెడ్డి వరుసకు అన్నా చెల్లెళ్లు. తరతరాలుగా ఇద్దరి మధ్య ఫ్యాక్షన్ తరహా గొడవల్లేవు. కానీ కొన్ని ఘటనలు, పరిణామాలు ఇరు కుటుంబాల మధ్య చిచ్చు రాజేశాయి. కోవూరు కేంద్రంగా ప్రత్యర్థులుగా మార్చాయి.
నెల్లూరు జిల్లాను రాజకీయంగా శాసించిన నేతల్లో ఒకరు నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి. ఆయన కుమారుడే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి దివంగత మాజీ మంత్రి. ఎన్టీఆర్ హయాంలో మంత్రిగా పనిచేశారు. అసెంబ్లీలో వాగ్దాటి ఉన్న నాయకుడిగా ఆయనకు పేరుంది. తండ్రి రాజకీయ వారసుడిగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రసన్న కుమార్కు స్వయానా బావ. నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి అక్కే సోమిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తల్లి. అంటే సోమిరెడ్డి, నల్లపురెడ్డి ప్రసన్న ఇద్దరు మేనత్త మేనమామ పిల్లలు. ఒకప్పుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి టీడీపీలోనే ఉండేవారు. తర్వాత వైసీపీకి వచ్చేశారు. కోవూరు నల్లపురెడ్డి ఫ్యామిలీకి ఆస్థాన నియోజకవర్గం. కోవూరు రాజకీయాలను కొన్ని దశాబ్దాల పాటు శాసించింది నల్లపురెడ్డి ఫ్యామిలీనే. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చిత్తూరు జిల్లాకు చెందిన నాయకురాలు. తిరుపతిలో చదువుకున్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డి భార్య. అంటే ప్రశాంతిరెడ్డి మొదటి భర్త హర్షవర్ధన్ రెడ్డి. సోమిరెడ్డికి మరదలు ప్రశాంత్ రెడ్డి. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల హర్షవర్ధన్ రెడ్డి చనిపోయాడు. అలా నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ప్రశాంతి రెడ్డి వరుసకు అన్నా చెల్లెళ్ళవుతారు. హర్షవర్ధన్ రెడ్డి చనిపోయిన కొన్నాళ్ల తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పెళ్లి చేసుకున్నారు ప్రశాంత్ రెడ్డి. విపిఆర్ ఇన్ఫ్రా అధినేత వేమిరెడ్డి ప్రస్తుతం లోక్సభ ఎంపీ. ఇద్దరికీ పెళ్లయ్యాక మొదట వైసీపీలో చేరారు. వేమిరెడ్డికి రాజ్యసభ, ప్రశాంత్కి టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చారు జగన్. కానీ ఆయన దగ్గర గౌరవం లేదని ఆరోపిస్తూ మొన్న ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు భార్యాభర్తలు. వేమిరెడ్డి లోక్సభకు ఎన్నిక కాగా ప్రశాంతి ఎమ్మెల్యేగా గెలిచారు. మళ్లీ ఆమెకు టీటీడీ మెంబర్గా చంద్రబాబు అవకాశం ఇచ్చారు. అయితే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి, వేమిరెడ్డి ప్రశాంతికి కుటుంబ పరంగా కూడా విభేదాలున్నాయి. దానికి తోడు ఇద్దరూ కోవూరు నియోజకవర్గంలో తలపడడంతో సమరం మరో రేంజ్కు చేరింది. రాజకీయ విమర్శలు దాటిపోయి వ్యక్తిగత విమర్శల వరకు వెళ్లిపోయారు. మొన్నటి ఎన్నికల్లో చీరలు అమ్మి కోట్లు ఎలా గడించావు అని ప్రశాంతికి వ్యతిరేకంగా ప్రచారం చేశారు ప్రసన్న. ఇంటి ఆడపడుచును ఇలా అంటారా, కన్నీళ్లు పెట్టిస్తారా అంటూ ప్రశాంతి జనంలో సానుభూతి సంపాదించారు. ఫలితంగా కోవూరులో ప్రశాంతి గెలిచారు. కానీ మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. అది ఇప్పుడు తారాస్థాయికి చేరింది.
కోవూరు పొలిటికల్ హీట్ స్టేట్ మొత్తాన్ని సలసల కాగేలా చేస్తోంది. పార్టీ అధినేతల మొదలు మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలందరి మాటలతో పొలిటికల్ మంట అంతకంతకు పెరిగిపోతోంది. అయినా ప్రశాంతి, ప్రసన్నకుమార్ తగ్గేదేలే అంటూ సవాళ్లు విసురుకుంటున్నారు. ఈ ఫైట్ ఎంతవరకు వెళ్తుంది? ఇంకా ఎలాంటి మలుపులు తిరుగుతుంది?
నెల్లూరు పొలిటికల్ ప్రకంపనలు రాష్ట్రమంతా పాకాయి. మహిళా ఎమ్మెల్యేపై అంత దారుణ మాటలేంటని టీడీపీ విమర్శిస్తే ఇంటిపై దాడి చేస్తారా, ఇది ప్రజాస్వామ్యమేనా అంటూ వైసీపీ కౌంటరిస్తోంది. టీడీపీ వైసీపీ అధినేతలు సైతం ఇప్పటికే స్పందించారు. టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు ప్రసన్నకుమార్ రెడ్డిపై తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. ప్రసన్నకుమార్ వ్యాఖ్యలు జుగుప్సాకరమన్నారు. మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా మాట్లాడిన వైసీపీ నేతలు అసలు మనుషులేనా అని ప్రశ్నించారు చంద్రబాబు. మహిళలను కించపరిచే సంస్కృతి వైసీపీ డిఎన్ఏలోనే ఉందని విమర్శించారు. ఎన్నికల్లో ఘోర ఓటమికి ఇలాంటివే కారణమని తెలిసినా వారిలో మార్పు రాలేదని, మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించే వారిపై కఠిన చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించారు డిప్యూటీ సీఎం పవన్. మహిళల వ్యక్తిత్వాన్ని అవహేళన చేస్తూ మాట్లాడడం వైసీపీ నాయకులకు అలవాటుగా మారిపోయిందని మండిపడ్డారు. వ్యక్తిగత విషయాలను లక్ష్యంగా చేసుకుని వ్యాఖ్యలు చేయడాన్ని ప్రజలంతా ఖండించాలన్నారు. మహిళల గౌరవానికి భంగం కలిగిస్తే చట్టప్రకారం చర్యలుంటాయని హెచ్చరించారు. ప్రసన్నకుమార్ రెడ్డి నీచమైన వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు మంత్రి నారాయణ. మహిళ అని కూడా చూడకుండా దారుణంగా మాట్లాడారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ అధినేత బాటలోనే మిగిలిన నాయకులు అనుసరిస్తున్నారని విమర్శించారు. ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలంటూ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఎవరిని పడితే వాళ్లను నోటికొచ్చినట్లు మాట్లాడితే ప్రజలే తగిన రీతిలో బుద్ధి చెబుతారన్నారు.
లైఫ్లోకి వచ్చిన తర్వాత పీపుల్స్ రిప్రజెంటేటివ్గా ప్రజాసేవ చేసేదానికి వచ్చి ఎప్పుడూ ఆపర్చునిజం, వాడుకోవటం, వదిలేయటం, పొగడటం, తిట్టటం, తర్వాత కాళ్ళు పట్టుకోవటం, ఇదేనా నీ లైఫ్? నువ్వు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకని భ్రష్టు పట్టించేసావు, ఆ కుటుంబం పేరు భ్రష్టు పట్టించేసావు. ఏం మాట్లాడతావు?
అటు వైసీపీ నుంచి స్ట్రాంగ్ రియాక్షన్స్ దూసుకొచ్చాయి. ఇళ్లపై దాడి చేసే సంస్కృతి ఏంటని ఆ పార్టీ నేతలు ప్రశ్నించారు. ప్రశాంత్ రెడ్డిపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్. 200 మంది కత్తులు గడ్డపారలతో దాడి చేయడానికి వెళ్లారని తెలిపారు. నెల్లూరులో ఏం జరుగుతుందో జనం చూస్తూనే ఉన్నారని వ్యాఖ్యానించారు.
చంపేయాలని ఒక ఆలోచన. నెల్లూరు జిల్లాలో రాజకీయాలలో గతంలో అందరూ విమర్శించుకున్నా ఎప్పుడు కూడా ఇట్లాంటి సంఘటనలు జరగలేదు, లేడు. కానీ నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి, ప్రసన్నన్న గారి తల్లి ఉన్నారు.
దాదాపు 80 పైచీలకైన వయసు పడిపోయిన పెద్దామె, 200 మంది మీరు కత్తులతో, గడ్డపారలతో, సుత్తులతో వెళితే ఆ వయసులో షాక్కు గురయ్యో లేకపోతే ఇంకొకటి ఏమైనా అయ్యో ఆమెకి ఏమైనా ప్రమాదం జరుగునుంటే ఎవరు బాధ్యులు? దీనికి సంబంధించి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. దీనికి సంబంధించి ఖచ్చితంగా కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, అలాగే దీనికి సంబంధించిన అనుచరుల మీద ఎవరైతే పాల్గొన్నారో 150 మంది కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా హత్యాయత్నం కేసు నమోదు చేయాల్సిందే.
సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ కూడా కోవూరు గొడవపై రియాక్ట్ అయ్యారు. ప్రశాంత్ రెడ్డిపై నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించారు. నల్లపరెడ్డి వ్యాఖ్యలు మహిళా లోకానికి ఆగ్రహం తెప్పించాయన్నారు. మహిళలకు ఆగ్రహం వస్తే ఏం జరుగుతుందో నల్లపరెడ్డి విషయంలో కనిపించిందని కామెంట్ చేశారు నారాయణ.
ఇది పండిత పుత్ర సుంఠ అని వాళ్ళ నాన్న చాలా మంచివాడు, చాలా పెద్ద మనిషి, ఎట పుట్టాడు పుట్టాడు పాపం. ఆడవాళ్ళని అట్ట హీనంగా మాట్లాడడం ఏంటండి? మహిళల్ని, మహిళలు మహిళలే, వాళ్ళని ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం వచ్చింది. వాళ్ళ పర్సనల్ క్యారెక్టర్ తీయడం ఎందుకు? పర్సనల్ క్యారెక్టర్ మనకేం సంబంధం? వాళ్ళు రాజకీయాలు ఏం చేస్తారు? ఒకటి గుర్తుపెట్టుకోండి, కలకంటి కన్నీరు ఊరికపోతుంది. ఆనాడు భారత యుద్ధంలో ద్రౌపది కంటి నీరు వచ్చింది, రామాయణంలో సీత కంటి నీరు వచ్చింది. ఏమైనారు వాళ్ళు?
రాజకీయంగా ఇంత రాద్ధాంతం జరుగుతున్న టైంలో ఏమాత్రం తగ్గడం లేదు ప్రసన్నకుమార్ రెడ్డి, ప్రశాంతిరెడ్డి. తన వ్యాఖ్యలకు ఇప్పటికీ కట్టుబడి ఉన్నానని అన్నారు ప్రసన్నకుమార్. తాను ఎక్కడా తప్పుగా మాట్లాడలేదని స్పష్టం చేశారు. అటు ప్రశాంతిరెడ్డి సైతం ప్రసన్నకు కౌంటర్ ఇచ్చారు. ప్రసన్నకుమార్ నీచమైన మాటలను ఎవరూ హర్షించరని విమర్శించారు.
తల్లి అన్నీ మా హయాంలో చేసినాయను, నీ 1 ఇయర్లో నువ్వేం చేసావో చెప్పుకోమ్మా అని సలహా ఇచ్చాము ఆమెకి. ఆమెనేం మేము చెడ్డగా ఎవరు ఆ రోజు మాట్లాడలేదు. చాలా మర్యాదగానే రాజకీయాలు నేర్చుకోమ్మా, రాజకీయ ఓనమాలు నీకు తెలియదు, నేర్చుకొని ప్రజల్లోకి వెళ్ళమ్మా తల్లి అని సలహా ఇచ్చాం మేము. దానికి రెచ్చిపోయి ఆ రోజు సాయంత్రము ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నా మీద ఏమేమో ప్రగల్భాలు పలికింది. దానికి నేను నిన్న సాయంత్రం కోవూరు నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశంలో దానికి కౌంటర్ ఇచ్చాను. నేను చాలా గట్టిగానే ఇచ్చా, దానికి నేను కట్టుబడి ఉన్నా, వెనక్కిపోయే సమస్య లేదు. ఇప్పటి నుంచి రాజకీయాలు చూస్తున్నాం, ఇటువంటిది మేము ఎప్పుడూ చూడలేదు. నెల్లూరు జిల్లా చరిత్రలో ఇటువంటి వ్యవహారం అనేది ఫస్ట్ టైం జరిగింది. చాలా దారుణమైనటువంటిది.
నేను ఒక పెద్దింటి కోడల్ని, విధివశాత్తు నా భర్త మరణించారు. దైవ సమానులైన అవివాహితుడైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నేను పెళ్లి చేసుకున్నాను. నా కుటుంబ సభ్యుల అండతో, నా బిడ్డల అండతో నా ఆడపడుచుల అండతో అని చెప్పి చెప్పాను. అలాంటిది దాన్ని తీసుకొని ఇతను ఈరోజు ఇంత నీచంగా ఇలా మాట్లాడాడు అంటే అతని సంస్కారానికి ఏ ఒక్కరు కూడా దీన్ని హర్షించరు.
మొత్తానికి ఎవ్వరూ తగ్గడం లేదు, ఏమాత్రం వెనకడుగు వేయడం లేదు. ఇంత జరిగినా don't care, ready to war అంటున్నారే కానీ సామరస్యంగా మాట్లాడటం లేదు. తన మాటల్లో ఏమాత్రం తప్పులేదని ఆయన సమర్థించుకుంటే కోపం తట్టుకోలేక అభిమానులు దాడి చేసి ఉంటారేమోనని ప్రశాంత్ రెడ్డి అంటున్నారు.
సభ్య సమాజం తలదించుకునేలా నా పైన మాటలు దాడి చేసిన వాళ్ళని ఖండిస్తూ నాకు అండగా నిలిచిన కూటమి ప్రభుత్వానికి, కూటమి కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ప్రజానీకానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కష్ట సమయంలో నాకు అండగా నిలిచిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కష్ట సమయంలో నాకు అండగా ఉన్న మహిళలందరికీ, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వరుసకు అన్నా చెల్లి అయిన ఇద్దరు జరిగిందేదో జరిగిపోయిందని సామరస్యపు పలుకులు పలకడం లేదు. కార్యకర్తలు అభిమానుల ఘర్షణతో నష్టం తప్ప లాభం లేదని భావించడం లేదు. వ్యక్తిగత విమర్శలు చేశారన్న ప్రశాంతి అశాంతితో రగిలిపోతుంటే తన ఇంటిపైనే దాడికి తెగబడతారా అని ప్రసన్న ఉడికిపోతున్నారు. ఇద్దరూ బస్తీమే సవాల్ అని ఓ రేంజ్లో ఛాలెంజ్లు విసురుకుంటున్నారు. దీంతో కోవూరు రాజకీయాలు మున్ముందు మరింత వేడెక్కడం ఖాయంగా కనిపిస్తోంది.